నిరుద్యోగ జేఏసీ తలపెట్టిన టీజీపీఎస్సీ ముట్టడి కార్యక్రమానికి BRS పార్టీ మద్దతు తెలుపగా పెద్దపల్లి పట్టణ BRS పార్టీ నాయకులు ఈ సందర్భంగా పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్ ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధాలని ప్రచారం చేసింది. అంతేగాక నిరుద్యోగులకి గ్రూప్ పోస్టుల సంఖ్య పెంచుతామని, group one mains one is to hundred నిష్పత్తి పాటిస్తామని, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, మెగా డిఎస్పీ ఇస్తామని, జీవో నలభై ఆరుని రద్దు చేస్తామని, నిరుద్యోగ భృతి వెంటనే అమలు చేస్తామని అనేక హామీలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వాటిని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఇలా ఫోర్ ట్వంటీ హామీలతోని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే అన్ని వర్గాలను ఆ స్కీములు పక్కన పెట్టి స్కామ్లతోని పిఆర్ స్టంట్లతోని ముందుకు పోతుంది. అదేవిధంగా ఇలా రెండు లక్షల నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండరు అంటూ నిరుద్యోగులను ఆ రోజు BRS ప్రభుత్వం లక్షలాది ఉద్యోగాలు ఇచ్చినా కూడా అబద్ధాలను అబద్ధాలతో నిరుద్యోగులను మోసపుచ్చి ఇలా ఆరు నెలలు ఇలా ఏదైతే గురుకులాల్లో ఇలా ఏదైతే జాబ్ కోసం వచ్చి కాళ్ళు మొక్కి జోలె పెట్టి అడిగినా కూడా వాళ్ళని పట్టించుకోకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా నిరుద్యోగులను నిట్టడు నిట్టనిలువ ముంచి వారికి ఒక్క జాబ్ నోటిఫికేషన్ ఆ రోజు BRS పార్టీ ఇచ్చిన ఎగ్జామ్లను రాయించి ఆ కేవలం సర్టిఫికేట్లు ఇచ్చి మేమే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని ఇలా మందికి పుట్టిన బిడ్డలను మా బిడ్డలు అంటూ ఇలా ముందుకు పోయిన కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు నిట్టనిలుగా ముంచడం ఏదైతే ఉందో దానిపై తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు టీజీ టీఎస్పీఎస్సీ ముట్టడి కార్యక్రమంలో భాగంగా ముందస్తు అరెస్టులను ఇలా పెద్దపల్లిలో చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆనాడు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో మేము చూసాము, ఎందుకంటే నాలుగు రోజుల ముందు ఐదు రోజుల ముందు ముందస్తు అరెస్టులను, మళ్ళీ ఈరోజే అర్ధరాత్రి అరెస్టులను కూడా చూస్తున్నాము. కేవలం ప్రజాపాలన కాదు, నిర్బంధ పాలన అని మేము తెలియజేస్తున్నాం.
ఏదైతే నిరుద్యోగ సమస్య పైన గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నియామకాలు వెంటనే చేపట్టాలని చెప్పేసి ఏదైతే భారతీయ జనతా యువమోర్చా ఈరోజు టీఎస్పీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఈరోజు గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఇప్పటికీ వచ్చినటువంటి ఆరు నెలలైనా కూడా ఇంతవరకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకొని ఉద్యోగాలకి అది చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ముందస్తుగా అరెస్టు.
ఇది ఏంది ప్రజాపాలన, ఆ, ఆ పాలన ఈ పాలన అని చెప్పి మళ్ళా ఏదైతే ముందు ప్రభుత్వం ఏదైతే ఉందో అట్లానే ఇది అరెస్ట్ల నుంచి ముందస్తు అరెస్టులు, బ నిర్బంధాలు చేయడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.